హలో అండి, హమ్దాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో chicken starters చేసి చూపించబోతున్నాను. చాలా చాలా అద్భుతమైన టేస్ట్గా వచ్చినాయి అన్నమాట. మీరు కూడా ఈ సంక్రాంతికి ఇంట్లో ఇలా తయారు చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టండి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ముందుగా నేను starters కోసం ఏడు వందల యాభై గ్రాములు ఇలా వింగ్స్ తెప్పించి గంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టాను. వాటిని గంట సేపు నానబెట్టిన తర్వాత ఒక స్పూను సాల్టు, అలాగే స్పూనున్నర కారం ఇలా వేసి కలపండి. ఖచ్చితంగా వింగ్స్ అనేవి గంట సేపు ఉప్పు నీళ్ళలో నానాలి. అప్పుడే మనకి అద్భుతమైన టేస్ట్లో వింగ్స్ అనేవి తయారవుతాయి అన్నమాట. ఖచ్చితంగా వాటిని మాత్రం గంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టండి. చూసారుగా, మనం ఉప్పు అలానే కారం కలిపి పక్కన పెట్టి దీనిలోనే మనం ఒక కప్పు మైదా, ఎందుకంటే ఆ వింగ్స్కి పైన కోటింగ్లా పట్టుకునేలాగా మనం తీసుకున్న ఏడు వందల యాభై గ్రాముల వింగ్స్కి ఒక కప్పు మైదా సరిపోతుంది అనమాట. ఇలా తీసుకోండి. ప్రతి వింగ్స్కి కూడా ఆ కోటింగ్ పట్టుకునేలాగా చక్కగా నిదానంగా కలపండి. ఇవన్నీ కూడా నిదానంగా చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన టేస్ట్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, అంతే. అవన్నీ కూడా నిదానంగా అలా కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి వాటిని వేయించుకోవడానికి మనం ఆయిల్ తీసుకుందాం. వింగ్స్ అనేవి మనం తక్కువ తక్కువగా వేయించడం వల్ల చక్కగా వేగుతాయి అన్నమాట. అన్నీ ఒకేసారి వేసి వేయించొద్దు. వింగ్స్ని ఎప్పుడు కూడా కొద్ది కొద్దిగానే వేసి వేయించుందాం. ఇప్పుడు మనం ఇవి వేసిన ఒక్క ఐదు నిమిషాల్లోనే మనకి బాగా వేగిపోయినట్లు కనబడతాయి. మీరు మాత్రం వీటిని ఖచ్చితంగా పదిహేను నిమిషాలు నిదానంగా వేయించండి. చక్కగా నిదానంగా ఓపిక చేసుకుని ఖచ్చితంగా నాకైతే ఇవి పదిహేను నిమిషాలకి కరెక్ట్గా వేగినాయి అన్నమాట. మీరు కూడా వాటిని అలా వేసి ఇలా తీయకుండా ఖచ్చితంగా పదిహేను నిమిషాలు టైం పెట్టుకుని వేయించండి. చక్కగా క్రిస్పీ క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా చక్కగా వేగుతాయి అన్నమాట. చాలా చాలా బాగా వేగుతాయి. నిదానంగా టైం తీసుకుని వేయించండి. చూసారా, ఇలా వచ్చిందనమాట నాకు పదిహేను నిమిషాలకి. ఇవి తీసి పక్కన పెట్టండి. ముందుగా దీనిలోనికి బటరు, అలానే టమాటా సాస్, అలాగే వెల్లుల్లి తరుగు, red chilli sauce, spring onions, soya sauce, కాస్త వెనిగర్ అన్నమాట. ఇప్పుడు కళాయి హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న బటర్ని హీట్ చేసుకోండి. అది కరిగితే సరిపోతుంది, బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా బటరే తీసుకోండి. బటర్ అయితేనే అద్భుతమైన టేస్ట్ ఉంటుంది అనమాట. మనం చక్కగా ఆ బటర్ అనేది కరిగినాక వెల్లుల్లి, నేను చూపించిన ప్రతిదీ కూడా ఆ సాసెస్ అన్నీ కూడా బటర్లో వేసి స్టవ్ను మీడియంలో పెట్టి ఆ యొక్క సాస్లన్నీ కూడా చక్కగా వేగేలాగా నిదానంగా వేయించండి. అలానే ఈ సాసులు వేసుకున్న తర్వాత కాస్త కారం, కొంచెం సాల్ట్ కలుపుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం ముక్కల్లో వేసాము, గ్రేవీలో కూడా కావాలి కాబట్టి కొంచెం సాల్టు అలానే కొద్దిగా కారం వేయండి. ఇవి వేగి బటర్ అనేది మన పైకి తేలి కనపడుతుంది అనమాట. అప్పుడు మనం ముక్కలు కలుపుదాం. చూసారా, ఇది చాలా చాలా ఈజీ అండి ప్రిపరేషన్ మాత్రం, కానీ అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇవి వీకెండ్లో తయారు చేయండి, అద్భుతమైన టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనం రెస్టారెంట్ కన్నా కూడా అద్భుతంగా చేయొచ్చు. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. అంతే, మనం చేసిన వింగ్స్ అనేవి starters పూర్తయిపోయినాయి అనమాట. ఇవి తీసి ఇలా సర్వ్ చేసి మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ఇవి మనం ఇస్తే, మనం ఒక్కటితో స్టార్ట్ చేస్తే తింటూనే ఉంటామండి. అంత అద్భుతంగా, అంత టేస్ట్గా, చాలా చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఈ సంక్రాంతి జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలానే మంచి మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. హ్యాపీ సంక్రాంతి.